ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి ఫిబ్రవరి 17, 18 తేదీల్లో ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ఈ ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు మిశ్రమ ఫలితాలే పొందే అవకాశం ఉంది. సప్తమ గురువు తృతీయ స్థానంలో గ్రహాల కూటమి వల్ల కెరియర్, వ్యాపారంలో కీలక మార్పులు, కొద్దిపాటి ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా ఆదాయం బాగున్న ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ యొక్క ధనస్సు రాశి వారికి 2026 ఫిబ్రవరి 17న సంభవించే సూర్యగ్రహణం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురైనా పట్టుదలతో పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో పని ప్రదేశంలో కొత్త బాధ్యతలు, సవాళ్లు ఎదురవుతాయి. జాగ్రత్త, పట్టుదల శ్రమించడం వల్ల వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మీ క్రియేటివిటీకి ప్రశంసలు దక్కుతాయి. ఈ ధనుసు రాశి వారికి ఈ 2 రోజులు వృత్తిపరంగా, ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ పరంగా వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకునే ముందు, అంతకంటే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం, గురూజీ మురళి ఆనంద్ రాజు గారు. గురువుగారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, నరదృష్టి, నాగదోషం, అష్ట దిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. ఒక్కసారి గురువు గారికి నమ్మకంతో ఫోన్ కాల్ చేయండి, మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, కెరియర్ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా వీరి జీవితంలో ఈ 2 రోజులు ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు అయితే గ్రహాలు నిరంతరం మార్పులు జరగడం వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మీకు ఈ 2 రోజుల్లో మిశ్రమ ఫలితాలే పొందే అవకాశాలు ఉన్నాయి. సప్తమ గురువు తృతీయ స్థానంలో గ్రహాల కూటమి వల్ల కెరియర్ పరంగా మరియు వ్యాపారంలో కీలక మార్పులు, కొద్దిపాటి ఒత్తిడి ఉన్న మీరు వాటిని అధిగమిస్తారు. ఈ 2 రోజులు మీకు ఆదాయం బాగుంటుంది, కానీ అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. పొదుపు మార్గాలను ఎంచుకోండి. సూర్యగ్రహణం ఈ సమయంలో ఏర్పడబోతుంది. దానివల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురైన వాటిని పట్టుదలతో మీరు అధిగమిస్తారు. ఈ 2 రోజుల్లో కెరియర్ పరంగా మరియు వ్యాపార పరంగా చూసుకుంటే మీ యొక్క పని ప్రదేశంలో కొత్త బాధ్యతలు అలాగే సవాళ్ళు ఎదురవుతాయి. పట్టుదలగా శ్రమించడం వల్ల వ్యాపారంలో మీకు పురోగతి లభిస్తుంది. మీకు ఈ 2 రోజులు శ్రమ అధికంగా ఉంటుంది. కొత్త కస్టమర్ల రాక ద్వారా వ్యాపారంలో ఊహించని లాభాలు చూస్తారు. మీ యొక్క క్రియేటివిటీకి ప్రశంసలు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో ఆర్థిక స్థితి చూసుకుంటే ఆదాయం సాధారణంగా ఉంటుంది, కానీ ఖర్చులను మీరు అదుపులో ఉంచుకోవడం మంచిది. కుటుంబ పరంగా, ప్రేమ పరంగా చూసుకుంటే కుటుంబంలో కొన్ని బాధ్యతలు పెరుగుతాయి. మీ యొక్క భాగస్వామితో మీరు సమయాన్ని గడపండి. భాగస్వామితో మంచి అవగాహన కోసం ప్రయత్నించాలి. సాయంత్రం వేళల్లో మీకు ప్రశాంతత లభిస్తుంది. ఈ 2 రోజుల్లో అయితే ఆరోగ్య విషయాలు చూసుకుంటే ఈ రోజున మీకు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడి లేదా నిద్రలేమి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు విశ్రాంతి చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు మిశ్రమ ఫలితాలు ఇచ్చినప్పటికీ ఈ రాశివారు ఎటువంటి సందేహం లేకుండా మీ యొక్క అభిప్రాయాలను వ్యక్తపరచండి. మీ యొక్క భాగస్వామితో మీరు ఉత్తేజంగా మాట్లాడండి. ఈ సమయంలో భాగస్వాముల సపోర్ట్ మీకు లభిస్తుంది. అలాగే ఈ 2 రోజుల్లో అయితే మీ గురువు అనుకూలత అనేది ఎక్కువగా ఉండబోతుంది. గురువు అనుకూలత శుభప్రదంగా ఉండబోతుంది. ఆర్థిక, ఉద్యోగ, ప్రేమ సంబంధాల్లో విజయం లభిస్తుంది. కుటుంబం సంతోషంగా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది. ద్వితీయార్థంలో చిన్న సవాళ్ళు ఉన్న రాహువు సహాయంతో పరిష్కారం లభిస్తాయి. నిరుద్యోగులకు ఈ 2 రోజుల్లో మంచి శుభవార్త వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ సమయంలో మీరు ఎంత కష్టపడతారో అంతకు రెట్టింపు ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ 2 రోజుల్లో మీకు సప్తమ స్థానంలో గురువు ఉండటం వల్ల మీకు గురువు కొండంత అండగా ఉంటాడు. అర్ధాష్టమ శని ప్రభావం కూడా తగ్గి ఉండటం, అనుకున్న పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఈ సమయంలో పరిస్థితులు అయితే కొద్దిగా మారవచ్చు. ఈ సమయంలో ఆర్థిక విషయంలో, ఆదాయ విషయంలో, ఉద్యోగ విషయంలో, వృత్తి వ్యాపారాల్లో మీకు అనుకూలతలు కొద్దిగా తగ్గుతాయి. అయినా సరే వాటిని మీరు అధిగమించుకుంటారు. ఎలాంటి సమస్య వచ్చినా కానీ మీరు మాత్రం వాటి అన్నింటినీ అధిగమించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ 2 రోజుల్లో అయితే మీకు ప్రశాంతంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. మీ మనస్సులోని కోరికలు కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత పరిష్కారాలు లభిస్తాయి మీ యొక్క ప్రతి సమస్యకు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిగా కొనసాగుతాయి. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం ఈ సమయంలో అందే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మీకు సానుకూలతలు కనిపించకపోవడంతో శుభవార్తలు కూడా వింటారు. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందే అవకాశాలు ఈ సమయంలో బలంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు అధికార యోగం అనేది పడుతుంది. ఈ సమయంలో వృత్తి ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు వెళ్ళడం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రముఖులతో స్నేహ సంబంధాలు బలపడతాయి మీకు ఈ 2 రోజుల్లో. సహాయ కార్యక్రమాల్లో, దైవ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు అయితే ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే మీరు దేవాలయ దర్శనం కూడా చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏ పని చేసినా కానీ మీరు ముందుగా దైవనామ స్మరణతో పనులను మొదలు పెట్టండి. పనుల్లో ఆటంకాలు వచ్చినా మీకు అధిగమించే శక్తి మీకు లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా ఉద్యోగపరంగా మీకు అయితే మిశ్రమ ఫలితాలే వస్తాయి. ఈ సమయంలో అయితే మీకు ప్రథమార్థంలో ప్రేమ జీవితం ప్రారంభం అయ్యే అవకాశం ఉంది. ప్రేమ వ్యూహాలు సుఖ సంతోషాలుగా సాగిపోతాయి. ఉన్నత స్థాయి కుటుంబంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో ప్రేమలు పెళ్ళిళ్ళ విషయంలో ఈ సమయంలో అయితే బాగా అనుకూలంగా ఉంటుంది. సంతాన యోగం అవకాశం కూడా ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ 2 రోజుల్లో మీ యొక్క తోబుట్టుకులతో సఖ్యత అనేది ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే మీరు ఏ పని చేసినా కానీ ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీ పనుల్లో ఎటువంటి ఆటంకాలు వచ్చినా సరే మీరు వాటిని అధిగమిస్తారు. ఈ 2 రోజుల్లో అయితే మీరు ఒక వ్యక్తి నుండి డబ్బు పొందే అవకాశం ఉంది. అది మీరు గతంలో ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లు అయితే అది తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మీకు ఊహించని ధనలాభాలు ఈ రోజున సూచిస్తున్నాయి. అలాగే మీరు ఎవరిని నమ్మి షూరిటీ సంతకాలు చేయకండి. అలాగే మీరు ఏ ప్రయత్నం చేసినా ఏ పని చేసినా కానీ ఎవరితో షేర్ చేయకండి. మీ యొక్క పర్సనల్ విషయాలు కూడా ఎవరితో షేర్ చేయకండి. మీ దగ్గరే ఉంటూ మీకు నమ్మకంగా ఉన్న వ్యక్తులే ఈ 2 రోజుల్లో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి.
జాగ్రత్త. ఈ 2 రోజుల్లో అయితే మీరు ఏ పని మొదలుపెట్టినా, ఎక్కడికైనా బయటకు వెళ్ళినా దైవ నామస్మరణ చేసుకుంటూ ముందుగా ఇంట్లో నుండి బయటకు వెళ్ళండి. ఆ దైవం యొక్క అనుగ్రహం అయితే మీకు ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీకు పరమేశ్వరుని ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. కులదేవత ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. నిత్యం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.